మీరు కూడా బయటికి పోవాల్సిందేగా. లేదంటే మేము చుట్టాలమండి, మేము ఉంటామండి అంటారా? అట్లాగే ఏ దైవంలో కలిసినా ఆ దైవము యొక్క ఉనికి ఉన్నంత కాలము మనిషి అతనిలో ఉంటాడు. ఆయన కూడా తన పదవి రాజీనామా చేసి యువతలకు వస్తే ఎవరైతే వారిలో కలిశారో వారంతా బయటికి రావాల్సింది. కాబట్టి ఏం చేయాలి అంటే ఒక గొప్ప మహానుభావుడు ఆదిపర బ్రహ్మ స్వరూపుడు ఒక ఆయన చెప్పారు, మోక్షం అంటే ఏమిటి? మోక్షం అంటే ఎవరిలో కలవడం కాదు, నీలోనే నీవు కలవడం. ఎలా సాధ్యమవుతుంది? సరే, అది పై మెట్టు విషయం. అది మోక్షము అంటే జనన మరణముల నుండి విముక్తి. ఇది బాగా గుర్తుపెట్టుకో. దైవాన్ని అడగాల్సింది ఏమిటయ్యా అంటే, నిన్న చెప్పా, ఏ కోరిక కోరని వాడికి ఏ లోటు ఉండదు. మరి ఏమండి ఏం కోరకపోతే ఎట్లా? ఇన్నాళ్ళు కోరినటువంటి అలవాటు అండి మాకు, గుళ్ళోకి వస్తే ఊరినే వస్తామా ఏంటండి? అసలు లాభం లేకుండా ఎవడన్నా వస్తాడా? ఈయనేమి ఇయ్యడ్రా అంటే ఎవడన్నా వస్తాడా? ఏదో ఇస్తాడనేగా ఆశ. కాబట్టి ఆయన నుంచి మనం ఏమడుగుదామంటే మోక్షం అడుగుదాం. మోక్షం అంటే జనన మరణముల నుండి విముక్తుడు. స్వామి ఇక వద్దు, నిన్నగాక మొన్న విజయవాడ మునిగిపోయేంత వర్షం వచ్చింది, మళ్ళీ రేపు తుఫాన్ అంట, తెల్లవారితే తుఫాన్, ఏం జరుగుతుందో తెలియదు. కూరగాయలు కొనలేము, వస్తువులు కొనలేము, ఇల్లు కట్టలేము, పిల్లవాడికి సంబంధం ఎతకలేము, వాడికి ఉద్యోగం ఎతకలేము. రోగం వస్తే డాక్టర్లు ఆకాశంలో ఉన్నారు. చిన్న తలనొప్పిని పోయినా కూడా ఎన్నెన్నో పరీక్షలు రాస్తున్నారు. రోగము, రోస్టు, ఏడుపు, కన్నీరు, జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునః పునః. శంకరాచార్యులు వారు చెప్తున్నారు, జన్మ దుఃఖం. సుఖం ఉందా ఇక్కడ? సుఖం ఉందా? ఏ ఉన్నట్టుందే రేపు రూపనుకుంటున్నావు, ఎవరు తలకాయ ఊపట్లేదు. కరెంటు పోతే ఒక్క నిమిషంలో తెలుస్తుంది ఉందో లేదు. దోమలు వచ్చి కుట్టి చెమటలు పట్టి గాలి లేక చేయి పాడు జన్మ. పుట్టినప్పుడు ఏడుస్తాడు.